Welcome to my lovely baby vlogs one two three. Hi అండి, బాగున్నారా? నా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియోని మట్టుకు స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు కంపల్సరీగా చూడండి ఫ్రెండ్స్. వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోవద్దు. శ్రావణ మాసం అంటేనే పండుగల మాసం. శ్రావణ మాసం అనగానే మొదటగా అందరికీ గుర్తుకొచ్చేది శ్రావణ శుక్రవారం. శ్రావణ శుక్రవారము అంటే వరలక్ష్మి వ్రతం. సో వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన సామాగ్రి ఏంటో ఇప్పుడు మనం పట్టి చూద్దాం. చిన్న పీట లేదా ఆసనం ఒకటి, బియ్యం పిండి ముగ్గు వేయడానికి చలిమిడికి కావాలి. ఏనుగు బొమ్మలు రెండు, పెసరపప్పు వంద గ్రాములు, పసుపు వంద గ్రాములు, కుంకుమ వంద గ్రాములు, గాజులు పన్నెండు అమ్మవారికి ఆకుపచ్చవి, పసుపువి, ఎరుపు రంగు గాజులు కావాలి. చీర, ఆ చీర ఒకటి కావాలి, నలుపు రంగు కలవకుండా చూసుకోవాలి. బ్లౌజ్ పీసులు రెండు, అమ్మవారికి ఒకటి, కలిశానికి ఒకటి, గంధం డబ్బా ఒక బాక్సు, అత్తరు రోజు వాటర్ గంధంలో కలపటానికి ఫ్రెండ్స్. విడి పువ్వులు అలంకరణ పసుపు రంగు విడి పువ్వులు ఉండాలి ఫ్రెండ్స్. పూలమాలలు ఏమో తెలుపు రంగులో రెండు దండలు ఉండాలి. తమలపాకులు ముప్పై, వక్కలు వంద గ్రాములు, ఖర్జూరం యాభై గ్రాములు ఉండాలి. అగరబత్తీల బాక్స్ ఒకటి, చిల్లర థర్టీ రూపీస్ కాయిన్స్ ఉండాలి. తెల్ల టవలు ఒకటి, మామిడి ఆకులు గుమ్మానికి కట్టాలి ఫ్రెండ్స్, కలశంలోకి కావాలి. అరటి పండ్లు పన్నెండు తాంబూలానికి సరిపడా ఉండాలి. అమ్మవారి ఫోటోనేమో ఫ్రెండ్స్, అమ్మవారు కూర్చొని ఉండాలి, వెనుక కలశం ఉండాలి, అటు ఇటు ఏనుగులు ఉండాలి, పచ్చని రంగు వస్త్రం ధరించి ఉండాలి ఫ్రెండ్స్. కలశం కోసం చెంబు ఒకటి ఉండాలి. కొబ్బరికాయలు ఏమో రెండు, కలశానికి ఒకటి, నైవేద్యానికి ఒకటి. పచ్చిశనగలు వన్ బై టూ కేజీస్ ఉండాలి. ముందు రోజు రాత్రే నానబెట్టుకోవాలి. బియ్యం కలశం కింద నైవేద్యం కోసం. తెల్లదారం ఒకటి, నోము దారం, కంకణం దారాలు తొమ్మిది రెడీ చేసుకోవాలి. అక్షింతలు రెడీ చేసుకోవాలి. కొంచెం బియ్యంలో పసుపు, ఆవు నెయ్యి వేసి కలపాలి ఫ్రెండ్స్. నైవేద్యానికి స్వీట్స్ రెడీ చేసుకోవాలి అండి. పొంగలి, పాయసం, పూర్ణపు బూరెలు. లక్ష్మీదేవి వ్రత పుస్తకం ఉండాలి. ఇంటి ఇంటిలో ఉండవలసిన పూజా సామాగ్రి: దీపాలు రెండు, గంట, హారతి ప్లేటు, పంచపాత్ర, ఆవు నెయ్యి దీపారాధన చేయడానికి ఒత్తుల, గోమాతి చక్రం, చిట్టి గాజులు పూజలో ఉంచి పూజించడం చాలా మంచిది. పూజ అంతా పూర్తయిన తర్వాత అమ్మవారిని అద్దంలో నుంచి చూస్తే చాలా మంచిది అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లు అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మట్టుకు మర్చిపోవద్దు. Thank you for watching friends.